ఇంకొక రెండు వాయిదాలు ఉన్నాయి వచ్చేయాలి. ఇలా బిల్డింగ్ కట్టుకుని స్లాబ్ వేసి ఇంకా రేపు రిబ్బన్ కటింగ్ చేస్తున్నాం అట్లోకి వచ్చేయాలి. పెళ్ళి ఈరోజు రేపు ఫస్ట్ నైట్ అనగానే వచ్చేయాలండి. అందుకే అపోస్తులు కదా స్ట్రైక్ అయింది కనుకే ఏమన్నారు తెలుసా? పెళ్ళిళ్ళు అయిన వారు పెళ్ళిళ్ళు కానట్టును, భార్యలు ఉన్నవారు భార్యలు లేనట్టును. ఏమన్నాడండి? ఏమున్నా ఏమి లేని ఎలా ఉన్నా వాళ్ళు అలా ఉన్నాను రా బాబు, ఆ సిమ్టమ్స్ చూస్తుంటే వచ్చేసేలా ఉన్నాడు, నాకు అర్థమవుతుంది, అయినో నాకు అర్థమవుతుంది, ఆయన వచ్చేసేలా ఉన్నాడు, ఆయన వచ్చేసాడు నాకు తెలిసిపోతుంది, ఆయన వచ్చేస్తున్నాడు. ఎవరికి వారే డబ్బులు ఇబ్బులు ఏం పోగేసుకోకుండా రెడీ అయిపోండి అని రేపే రాకడన్నట్టు బతికారండి. అది రక్షణ కొరకు ఎదురు చూడడం అంటే. ఈరోజు అది లేదు. క్రొత్త నిబంధన చదివితే ఎలా ముగిసిపోతుందో తెలుసా? రేపే రాకడన్నట్టు ముగిసించే, రేపే రాకడన్నట్టు. ఈరోజు రాకడ మీద అంత ఫోకస్ లేదు కనుకే, అంత ఎదురు చూపు లేదు కనుకే ఏమనుకుంటున్నారు తెలుసా? ఇంక అప్పుడే కాదులే అని చేద్దాంలే సువార్త, ఇంక చివరి పది సంవత్సరాలు ఉంది కదా లాస్ట్, ఇప్పుడు అన్నీ రిటైర్ అయిపోతాం కదా, అప్పుడు ఇంకా ఇంకా డాక్టర్ గారు ఏం తినొద్దు అంటారు కదా మనల్ని, అప్పుడు తయారవుదాం మనం సువార్తకి, ఇంక దేవుడు దేవుడు వాడుకోపోతే ఇంకేం చేద్దాడని అంటే ఇంకా సువార్తలకు వస్తే అప్పుడు దేవుడు అంటాం, శక్తి నీవు ప్రభువా, బలము నీవు ప్రభువా, నీ సేవలో నన్ను ఈ గొర్రెను బలముగా వాడుకో ప్రభువా అంటాడు. ఎప్పుడు అన్నీ అరిగిపోయాక అప్పుడు వచ్చి వాడండి, ఇప్పుడే రా, నేడే రా. చాలామంది తమ్ముళ్ళు బాప్టిజం చేసుకుంటున్నారు, నేను అందుకే చెప్తున్నాను. మన దొడ్డ ప్రసాదాన్ని ఫ్లోలో ఒక మాట అన్నాడు, ఒక మాట అన్నాడు, ఇవన్నీ చూస్తుంటే మనం ఉండగానే రాకడ జరిగిపోయేలా ఉందన్నాడు. ఆయన ఫీలింగే కాదు, అందరి ఫీలింగ్ ఇది. స్పీకర్గా బైబుల్ దృక్కోణంలో చూసిన ఎవరికైనా అనిపిస్తుందండి, చూస్తుంటే వచ్చేసింది. అప్పుడప్పుడు రాకడ దర్శనాలు కళ్ళు కూడా వస్తున్నాయి ఏటో ఈ మధ్య. నిజంగానే మేఘాల మీద వెళ్ళిపోతున్నాం. కొంతమంది కొంతమంది ఉన్నారులేండి, పేర్లు చెప్పకూడదు, వాళ్ళు అక్కడ ఉన్నారు, చెప్తే బాధపడతారని చెప్పలేదు కానీ వెళ్ళిపోతున్నాం, వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇలాంటి దర్శనాలు కళ్ళు అన్నీ వస్తున్నాయని అడుగుతున్నాను, ఏమైపోతామో ఇది చూస్తుంటే దగ్గరగానే ఉన్నట్టుంది వ్యవహారం. అందుకే ప్రకటన అంత ముగిసిపోతుంది. ఆ రోజు దీర్ఘదర్శులు దూరదర్శులు చెప్పారు, నెక్స్ట్ ఇది జరగబోతుందని. ఇంకా దూరదర్శులు లేరు, ఒకటే దూరదర్శిని, దాని పేరు ప్రత్యక్షపరచబడిన ప్రకటన గ్రంథం. ఇది చెప్పేసింది, డిసైడ్ చేసింది, డేట్ ఒక్కటే చెప్పలేదు, డిసైడ్ చేసింది, ఇది జరుగుతుంది, ఈ గుర్తులు కనిపెట్టండి, నెక్స్ట్ వచ్చేస్తాడు ఆయన. గుర్తులు ఏంటి చెప్పిన, ఏదో ఒక వ్యాధి వస్తుందట. ఆ వ్యాధి వచ్చినప్పుడు ఆ వ్యాధికి ఆ విపత్తుకి మనసులో ఒక సంఖ్య ఉంటుందట. ఆ సంఖ్యకి సంబంధించిన వారిని ఎత్తుకెళ్ళిపోయే వరకు ఆ వ్యాధి తగ్గదట. అది అలా వచ్చి అలా ఆ భూభాగంలో ఉన్న వాళ్ళని ఎత్తుకెళ్ళిపోతుంది. మీకు కనబడుతున్నాయి ఆ సిమ్టమ్స్? మీకు ముందు ఎబోలా అన్నారు. ఎబోలా చాలా భయంకరమైంది. ఎబోలా అంటే చెప్పిన చర్మం ఇలా కాలిపోయినట్టు అయిపోయి ఊడిపోతుంటుందండి, ముక్క ముక్కలుగా, ముక్కు ఊడిపోతుంది, చెవి ఊడిపోతుంది, అన్నీ ఊడిపోతాయి. అదో ఎబోలా, అదో బోలా. అలాంటిది వచ్చింది, అది ఎత్తుకెళ్ళిపోయింది. ఎబోలా ఎంతమంది ఉన్నా వెళ్ళిపోయారు. సైన్ ఫ్లూ వచ్చింది, ఎత్తుకెళ్ళిపోయింది. మొన్న కరోనా అన్నారు, ఎత్తుకెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఏదో అంటున్నారు. అదేలే బాగానే గుర్తెట్టుకుంటారు.
ఇప్పుడు అది ఎత్తుకెళ్ళిపోద్ది. నడుతున్నాను. ప్రకటన గ్రంథం చెప్పినట్టే కొన్ని రోజులకి వింతైన ప్రాబ్లం వస్తుందంట. ఆ ప్రాబ్లం ఏంటి చెప్పనా? ఈ ఏరియాలో ఆక్సిజన్ అందుతుందట, ప్రకటన గ్రంథం ఉంది. ఈ ఈ ఏరియాలో ఆక్సిజన్ అందుతుందట, అక్కడి నుంచి ఆక్సిజన్ ఉండదట. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా యూనివర్స్లో వస్తాయంట. ఇవన్నీ చూస్తున్నప్పుడు ప్రభు అన్నాడు, వధువు సంగమా, చిన్న మందా, నీ వరుడు సమీపమున ఉన్నాడు, భయపడతా అన్నాడు. ఇది ఇప్పుడు మన దర్శనం. క్రొత్త నిబంధన ఏమి నేర్పించిందంటే, ఆ పాత నిబంధన నీతి సూర్యుడు వస్తున్నాడు మలాకీతో ముగిసిపోతే, ఈ క్రొత్త నిబంధన అదే నీతి సూర్యుడు పెండ్ల కుమారుడిగా రాబోతున్నాడు. ఎదురు చూడు, ఎదురు చూడు, ఎదురు చూడు, ఎదురు చూడు. అందుకే నేను కోరుకుంటున్నానండి, ఒక ఆత్మీయుడిగా సరిగ్గా ఆయన రాక జరిగితే సెమినార్లో జరిగిపోవాలండి. సరిగ్గా ఇలా క్లాస్ అయిన వెంటనే ఇలా ఈ షెడ్ ఇలా ఊడిపోయి ఫస్ట్ నేను వెళ్ళిపోవాలి ఇలాగా. ఎక్కడికక్కడ సెమినార్ రాని వాళ్ళు అందరూ అక్కడ ఉంటారు. అప్పుడు వాళ్ళని చూసి మనం నవ్వాలండి. ఈ షెడ్ ఇలా ఊడిపోయి మేఘం ఇలా వచ్చి మనల్ని అలా తీసుకెళ్ళి నిజంగా సెమినార్లో జరిగిపోతే ఎంత బాగుంటుందో. అది జరుగును గాక. ఆ మేఘాల మీద మీరు మనం అందరూ ఉండును గాక. బాప్టిజం లేని వారు ఇంకా తొట్టుగాడ ఉండుగాక అనండి. సిద్ధపడండి. బాప్టిజాల పేర్లు ఇచ్చేవారు రండి. మిగిలిన కార్యక్రమాన్ని చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.